హలో అండి అందరికీ, welcome back to Bandi Sai Naidu vlogs. ఏంటి ఈరోజు పిల్ల ఏం చూపిస్తుందని చూస్తున్నారు కదా, చెప్పాను కదండి విజయవాడ ఫుల్ లెంత్ వ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తానని.
హాయ్ ఫ్రెండ్స్ అలా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కార్ ఆపాం ఫ్రెండ్స్.
ఇదైతే అదే మేమైతే ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగాము. మా వారైతే వెళ్ళి టీ అది తాగుతున్నారు. ఇంకా మా రుద్దుగడిలోపు కార్లోంచి బయటకు దిగి వాడు చూడండి డాన్స్లు ఎలా వేస్తున్నాడో. ఇది ఏ సాంగో నేను ఇక్కడైతే సౌండ్ అయితే మ్యూట్ చేశాను. సాంగ్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా మీరే. ఇంకా వీడి ఒక్క సాంగ్కే కాదండి, ఇంకా టూ త్రీ సాంగ్స్కి అయితే వేసాడు. వీడు ఇలా వేస్తుంటే దేవా అయితే పడి పడి నవ్వుతున్నాడు. దేవా అంటే ఎవరో అనుకుంటున్నారు కదా, ఇంతకుముందు తిరుపతి ట్రిప్ వీడియోలో చెప్పాను కదా నేను, శేఖర్ వాళ్ళ ఫ్రెండ్ అండి తను. చూస్తున్నారు కదా మీరే, మా రుద్దుగడు ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నాడో. మేమైతే చాలా నవ్వుకున్నాము వాడి డ్యాన్స్ చూసి. ఇంక ఇదైతే పుష్ప స్టెప్ అట్ట, వాడైతే పుష్ప స్టెప్ అయితే ఒక్కడే వేయలేడండి. నేను పక్కన చేయి పట్టుకుంటే దాన్ని అలా కాలు మీద పెట్టి అయితే వేయగలడు. ఇంక ఇదైతే డిసెంబర్ మంత్ కదండి, క్రిస్మస్ నెల కదా, ఇంకా దారి పొడుగున స్టార్స్ అనేవి అలాగ ఉన్నాయి. ఇంకా మేమైతే విజయవాడ రీచ్ అయ్యేసరికి తెల్లారిపోయింది. చూస్తున్నారు కదా మీరే, మంచు అది ఎంత దారుణంగా ఉందో. ఇంకా రోడ్లు అవి కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా అలా మేము మెల్లగా వెళ్ళాము, ఎందుకంటే మంచు బాగా ఉంది కదా, ఎందుకు రిస్క్ అలాగని చెప్పేసి మేమైతే మెల్లగా వెళ్ళాము. కొంచెం సేపటికి మంచు కొంచెం క్లియర్ అయింది. చూస్తున్నారు కదా సన్ రైజ్ ఎంత బాగుందో ఈ వ్యూలోని. ఇంకా అలా మేము అలా ఫ్రంట్కి వెళ్ళి కొలిది కూడా ఇంకా సరే రోడ్డు రోడ్డే కదా కనిపిస్తుంది అని ఇటు సైడ్ క్యామ్ తిప్పబోసరికి టెంపుల్స్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఇంకా అప్పట్లో కట్టడాలు అవి కూడా చాలా బాగున్నాయి కదండి. చూస్తున్నారు కదా మీరు, ఇదైతే పూరి జగన్నాథ స్వామి టెంపుల్. అండ్ అలాగే ఇదైతే టోల్ గేటు. మాకైతే మాత్రం ఇక్కడైతే మాత్రం చాలా ఇబ్బంది అంటే మాత్రం మేము ఆగామండి. ఇక్కడైతే మేము ఫ్రెష్ అయ్యాం. కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళిపోయి స్నానాలు అవి చేసి సరే గుడికి దర్శనానికి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. చూస్తున్నారు కదా మీరే, మేమైతే మాత్రం మా బ్యాగ్స్ అండ్ అలాగే బట్టలు అవన్నీ తీసుకొని కార్స్ పార్క్ చేయడానికి అయితే మగాళ్ళు అయితే వెళ్ళిపోయారు. నేనేం చేశానంటే మావి పట్టుకుంటే వాడి మీద కొన్ని నీళ్ళైతే జల్లేసాను. ఇంక ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళని అయితే రెడీ చేసి అత్తయ్యకి అప్పచెప్పేసి ఇంకా నేను మా వారు సరే వెళ్దాం అనేసరికి మా పెద్ద మా చిన్నోడు నాకు అది కొంటేనే కానీ ఒప్పుకొని, నేను తిరుపతిలో కూడా నాకు ఏం కొనలేదు కదా అనేసి అంటే మా పెద్దోడికి ఏం కొనలేదని వాడైతే మా మొఖం అయితే ఇట్టేశాడు. చూస్తున్నారు కదా మీరే. సరే నాన్న నీకు కూడా కొంటానులే అలాగనే సరే నచ్చ చెప్తే వాడైతే ఊరుకున్నాడు. ఇంకా యాక్చువల్గా మేము అక్కడి నుంచి వాటర్ దగ్గరికి వెళ్ళిపోయామండి. పసుపు కుంకుమ అవన్నీ పట్టుకొని కృష్ణానదికి నమస్కారం చేసుకొని అవి నీటిలో వదలాలి కదా అని చెప్పేసి మేమైతే వాటర్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము ఇలా దండం పెట్టుకొని పసుపు కుంకుమ నీటిలో వదిలే టైంకి శేఖర్ కరెక్ట్గా మా ముందుకు వచ్చాడండి. అవి యాక్చువల్గా వాడి మీదకి వెళ్ళాయి. వదిన మీరేంటి వదిన గంగలో వేయడం మానేసి మా మీద వేస్తున్నారు అని అనేసి అనేసి ఇంకా చూడండి మమ్మల్ని ఇద్దరిని టార్గెట్ చేసి అందరూ కలిసి మమ్మల్ని ఎలా తడుపుతున్నారో.
ఇంకా మేమైతే కొంచెం సేపు ఇలాగే ఆడుకున్నాము. ఇంకా శేఖర్‌దైతే మాత్రం ఒకటే పని, అయితే గౌతమి లేదంటే వాళ్ళ అన్నయ్య, నేను, యమున ఇంకెవ్వరు దొరికితే వాళ్ళు. వాళ్ళ అత్తగారిని కూడా వదలలేదు తను. ఇంకా అలా తడుపుతానే ఉన్నాడు వాటర్ అలా కొడుతూ కొడుతూ. ఇంక చూస్తున్నారు కదా, మేమైతే దండం పెట్టుకొని జస్ట్ మూడు ముడకలు ముడుకుదాం అనేసరికి ఫస్ట్ ఫస్ట్ మునికేమో. ఇంకా చూడండి వెనకతల నుంచి వాళ్ళ వాటర్ అవి ఎలా కొడుతున్నారో. అసలు మాకు గ్యాప్ అనేది ఇవ్వలేదు. చూస్తున్నారు కదా మీరే. ఇంకా మేము ఇలాగే కొంచెం సేపు ఆడుకొని, అలాగే కొంచెం సేపు వాటర్ అవి కొట్టుకొని వాటర్లో కొంచెం సేపు అయితే ఆడుకున్నాం. పిల్లలు అయితే ఆడొద్దన్నారు కదా, మీరెందుకు ఆడుతున్నారని అయితే మీరైతే అనుకోవచ్చు. కింద నాచు అది ఉందండి, చాలా జారుతుంది. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలు అయితే నేనైతే పంపించేశాను. ఇంకా మేమైతే మాత్రం కొంచెం సేపు ఆడుకున్నట్టు అదే జస్ట్ అలా వాటర్ అవి కొట్టుకొని సరే ఇంకా వెళ్ళిపోదాము, లేట్ అయిపోతుంది ఇప్పటికే అలాగనేసి అని చెప్పేసి మేమైతే వెళ్ళి ఫ్రెష్ అది డ్రెస్ చేంజ్ అది చేసేసుకుందాము, ఫ్రెష్ అయిపోయాం కదా అని చెప్పేసి అనుకొని మేమైతే వెళ్ళిపోదామంటే సరే శేఖర్ ఒకసారి అందరం కలిపి ఒకేసారి మునుగుదాము, ఎవరు తొందరగా పైకి వస్తారో చూద్దాం అలాగనేసి అని అన్నాడని రెడీ వన్ టూ త్రీ అని మునగగానే ఫస్ట్ అయితే <laughs> నేను పైకి వచ్చేసాను. తను అడుగుతున్నాడు ఎవరు వచ్చారు పైకని అంటే నేను నేనే వచ్చాను పైకి అని చెప్తున్నాను గౌతమి నేనును. ఇంకొకరినొకరు చూసుకొని నవ్వుకొని సరే ఇంకా వెళ్ళిపోదాం పద అని చెప్పేసి ఆయనతోటి అంటే ఆయన అయితే మాత్రం సరే నడని చెప్పేసి అన్నారు. మేమైతే వెళ్ళి డ్రెస్ చేంజ్ అది చేసుకోవడానికి మేమైతే వెళ్ళిపోయాం. కానీ గౌతమి వాళ్ళు అయితే మాత్రం ఇంకా అలా స్టే చేస్తూనే ఉన్నారు వాటర్లోని. సరే మీరు ఉండండి అని చెప్పేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా తల ఆరబెట్టుకుంటుంటే మా చిన్నోడు చూడండి ఆ షాప్ ముందు ఎన్ని నాటకాలు ఆడుతున్నాడో. ఆవిడ నేను వచ్చే ముందే చిన్నపిల్లాడు కదా ముద్దుగా ఉన్నాడని చెప్పేసి ఒక అరటిపండు అయితే ఇచ్చిందంట. ఇంకా వాడి నాటకాలు చూడాలి. అమ్మా ఎన్ని చేయకూడదో అన్నీ చేశాడు. ఇక్కడికి ఛాన్స్ దొరికితే కుప్పగింతలేస్తూ డ్యాన్స్ అంటండి అది. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇంకా షాప్స్ ఇవన్నీ కూడా యాక్చువల్గా ఈ షాప్స్ పక్క పక్కన ఉంటాయి కదండి. జస్ట్ మనం అలా వచ్చేసరికి మా దగ్గర తీసుకుని మా దగ్గర తీసుకుని అని వాళ్ళ వాళ్ళు అయితే గొడవాడేసుకుంటారు. ఇంకా ఈయనైతే మాత్రం సరే రెడీ అయిపోయారు కదా, శేఖర్ వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు రుద్దుగడు ఒకసారి ఎవరైనా నేను వస్తానంటే అతి కష్టం మీద ఇచ్చాడు. నేను వచ్చేలోపే ఈడైతే సగం వాటర్ అయితే వంపేశాడు. ఇంకా వీళ్ళైతే సేవకు వచ్చారండి, అమ్మవారు సేవ చేసుకోవడానికి అనేది వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయామని చెప్పాం కదా, ఇంకా మేము కూడా కొండ మీదకి వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా చిన్నోడిని తీసుకొని నడవలేము కదా అని చెప్పేసి గౌతమిని తోడిచ్చి ఒకళ్ళని లిఫ్ట్ అడిగితే ఆయన అయితే మాత్రం వాళ్ళిద్దరిని కొండ మీదకి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా మేమైతే మాత్రం నడుచుకుంటూ వస్తున్నాము.
మేము మేము ఇంకా నడుచుకుంటూ వస్తున్న దారిలో ఇంకా ఇది తక్కువ దూరమే కదా వెళ్ళిపోదాం అనేసరికి ఫ్రీ బస్ వచ్చిందండి. యాక్చువల్గా ఆ బస్సులో ఏమైందంటే అస్సలు ఖాళీ లేదు. లేదంటే కనుక అత్తయ్య వాళ్ళని కూడా ఎక్కించేద్దామని అనుకున్నాం. అసలు ఖాళీ లేదని చెప్పేసి మేమైతే మాత్రం మొత్తం అందరం నడుచుకుంటానే పైకి ఎక్కాము. చూస్తున్నారు కదా మీరే. ఇంకా మేము వెళ్ళే దారిలోనే ఒక చోట ఫ్లవర్స్ కనిపించాయండి నాకు. ఈ పువ్వు అండ్ అలాగే ఇంకో ఫ్లవర్ ఉంటుంది, అది స్మెల్ బాగా వస్తుంది. దాని నేమ్ నాకు ఐడియా లేదు, అంటే మర్చిపోయాను. ఆ టూ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం, స్మెల్ బాగా వచ్చాయి. ఇంకా అదని చెప్పేసి ఇంకా అవి కూడా నేను కోస్తుంటే శేఖరు వదిన భలే కోసావు వదిన అని చెప్పేసి నవ్వుకుంటూ ఫోటో వీడియో అనేది తీశాడు. ఇంకా అండ్ అలాగే మేమైతే కొండపైకి వెళ్ళిపోయి దర్శనాలు అనేవి కంప్లీట్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా మీరే. యాక్చువల్గా మేము లాకర్ రూమ్స్ దగ్గర మొబైల్స్ అవి వదిలేయడం వల్ల మేము ఫొటోస్ అవి తీసుకోవడానికి కానీ అవ్వలేదు. అక్కడ ఒక ఆయన అడిగితే ఆ పిక్ అనేది తీశారు. చూస్తున్నారు కదా మీరే. ఈలోపు ఫ్రీ బస్ వచ్చింది కదా, అది ఎక్కైతే మనం కిందకి వెళ్ళిపోదాము కార్స్ దగ్గరికి అయితే మేమైతే అనుకున్నాము. అది కూడా ఖాళీ లేదు, అతి కష్టం మీద మేమైతే ఎక్కాము. చూస్తున్నారు కదా మీరే. ఇంకా మేమైతే యాక్చువల్గా ఎక్కడైతే నేను ఆపకూడదు అనుకున్నానో అక్కడే ఆపాడండి బస్ డ్రైవర్. తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ బండి ఉంది అక్కడ, అక్కడైతే ఆపాడు. ఇంకా వీళ్ళకైతే మాత్రం ఐస్ క్రీమ్ కొనిస్తే సరే ఇంకా కామ్ అయిపోయారు. చూస్తున్నారు కదా మీరే. ఇంకా బాయ్ బాయ్ విజయవాడ అని చెప్పేసి మా రిటర్న్ జర్నీ అయితే మేము స్టార్ట్ చేస్తాము. చూస్తున్నారు కదా మీరే. ఇంకైతే మాత్రం సరే వెళ్తున్న దారిలో ఒక చోట అయితే ట్రాఫిక్ జామ్ అయితే అయ్యిందండి. అక్కడ సైడ్ ఏంటంటే స్టాచ్యూస్ ఉన్నాయి, జిరాఫీ అండ్ అలాగే ఎలిఫెంట్స్వి. అవి చూసి మా రుద్దిగాడు నిజంగా అనుకొని అమ్మ చూడవి ఎలా చూస్తున్నాయో ఎలాగున్నాయో అలాగనేసి అని తెగ సంబరపడ్డాడు. అందుకని చెప్పేసి నేను ఈ క్లిప్ కూడా తీశాను. దీన్ని అయితే మాత్రం నిజంగా ఎలిఫెంట్ అనుకొని నాకు అది కావాలి అలాగనేసి అని చెప్పేసి చాలా పేచి పెట్టాడండి. ఇంకా మేము వెళ్ళే దారిలోనే ఒకటి చూసానండి. ఇదంటే నోవోటెల్ హోటల్. ఏంటి వైజాగ్లో ఉండేది ఎక్కడుంది అని అయితే నేనైతే అనుకున్నాను. యాక్చువల్గా వైజాగ్లోనే కాదండి, విజయవాడలో కూడా ఉందంట. ఈ విషయం నాకైతే తెలీదు, మా వారైతే ఇక్కడ కూడా ఉంటుందని చెప్పారు. ఇంకా మేము వెళ్ళే దారిలో ఉదయం నుంచి ఏం తెలియదు కదని చెప్పేసి ఎక్కడైనా తినడానికి ఆపు అంటే శేఖర్ చూడండి విజయవాడలో స్టార్ట్ అయితే ఏలూరు దగ్గర దగ్గరికి తీసుకొచ్చి అక్కడ మురుగన్ దాబా అంటండి. వదిన ఇక్కడ మీల్స్ అయితే చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు తను. చూస్తున్నారు కదా మీరే. ఇక్కడైతే మేము కొంచెం మీల్స్ అవి తినేసిన తర్వాత ఇక్కడ మీల్స్ అయితే మాత్రం మా పెద్దోడికి చాలా నచ్చాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.